Welcome to my Bommarillu suneetha's kitchen. రైలు పలారంకి చేస్తున్నానండి. చిన్న చిన్నగా బియ్యం ఉండలు ఇట్లా చేసుకోవాలి. రైలు పలారం అండి. బియ్యం పిండిలో కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని ఇట్లా చిన్న చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇట్లా తడుపుకోవాలండి. ఇట్లా కొంచెం గట్టిగా తడుపుకుంటే మనం ఇట్లా తీసుకొని తొందర తొందరగా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా చిన్న చిన్న బాల్ లాగా చేసేసుకోవాలి. గట్టిగా పెట్టుకుంటే బాల్ అనేది రౌండ్గా వస్తుంది. మనం ఆవిరి పెట్టుకున్నా కానీ తొందరగా బాల్ అనేది గట్టి పడుతుంది. లూజు పెట్టుకున్నామంటే అది ఒకదానికొకటి అంటుకొని తొందరగా విడిపోవండి. పెన్నంలో నుంచి తీసి గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకో. చూడండి, ఉడికినాయి లేదో చూసుకోవాలి. ఇంకా కొంచెం ఎంత ఉడికిస్తే అంత బాగుంటాయి. ఇంకా కొంచెం అండి, కొంచెం ఉడికి ఇంకొక నిమిషం పెడతాను. ఒక 3 మినిట్స్ అట్లా పెడతా. ఇంకా కొంచెం గట్టి పడతాయి. ఎంత గట్టి పడితే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. పెట్టేస్తానండి. ఉడికిపోయినాయండి. ఎంత బాగున్నాయి చూడు, చిన్ని ముత్యాలలాగా. ఇట్లా చిన్నగా చేసుకోవాలండి, లావుగా చేసుకోకూడదు. లావుగా చేసుకుంటే మరి వేరేలాగా ఉంటాయి. పిల్లలకి ఇచ్చినామంటే ఆడుకుంటా చేసిస్తారు మనకి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పెసరపప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, శనగపప్పు బాగుండదండి. పెసరపప్పు చాలా టేస్ట్ వస్తుంది. ఎంత వేసుకుంటే అంత టేస్ట్. మరీ అంటే మనం ఎక్కువ వేయకూడదు. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. చివరిన పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఏమండి, కొంచెం మిరపకాయలు వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీ పడితే దగ్గర పచ్చి కొబ్బరి లేదండి, ఒట్టి కొబ్బరిని బాగా సన్నగా తురిమినాను. ఇది కూడా వేయించుకొని పక్కా పెట్టుకోండి. ఏంటంటే ఇది మామూలు కొబ్బరి అండి, వైట్ కొబ్బరి కాదు, తీయగుండదు, అందుకే కొంచెం వేయించుతున్నాను. ఇవన్నీ కొంచెం పక్కకు పెట్టేసుకోండి. ఇది ఎప్పుడైనా అప్పుడు చూపిస్తానండి. మనకు నేను పోపు వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఆవాలండి.
ఆనియన్ వేసుకోండి. 2 గడ్డలు వేసుకోవాలండి, బాగుంటుంది. లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి. కరివేపాకు కొత్తిమీర తర్వాత వేస్తానండి. ఇప్పుడే వేస్తే అది వాడి డ్రై అవుతుంది, కలర్ కనిపించదు. ఆనియన్ కలుపుకోండి. వాటర్ వేయలేదు కాబట్టి ఫ్లేమ్ అనేది తక్కువ పెట్టుకోండి. మనకు ఆవిరి పడే అది బాగా కావాలి. వాటర్ వేయకుండా వేయించుకోవాలండి. ఉప్పండి, కొద్దిగా పసుపు, పచ్చికారం అండి వేసి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిపోయినాయి, ఇందులో వేసేసి వేయించుకోవాలండి బాగా. తీసి పెట్టుకోండి. శనగపప్పు వేసుకోకూడదండి, పెసరపప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది.
మళ్ళీ ఫస్ట్ చెప్పు.
పెసరపప్పు అండి, ఇది పెసరపప్పు కదా, ఇది అనేది పొడి పొడి కావాలి. కొంచెం ఆయిల్ వేసి వేయించుకోండి. కొంచెం అంటుకుంటుందండి, కొంచెము ఇట్లా అనుకుంటా చేసుకోండి. రేకు వేసుకున్నానండి కింద, ఇదిగో రేకు వేసుకున్నాను. బాగా పొడి పొడి కావాలండి, తొందరపడి తీయకండి, ఇది మాత్రం పొడి పొడి కావాలి. కింద రేకు వేసేసుకున్నానండి, ఇంకా అంటదు. అందుకే కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం పెసరపప్పు వేసుకున్నాం కదండి, కొద్దిగా ఈ పెసరపప్పు తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసుకోండి. వేయించి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకున్నానండి. ఇది వేసేస్తే ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, దీనికి సరిపోతుంది. ఈ ఆనియన్ వేసి కలిపేసేయాలి.
ఇప్పుడు వేస్తానండి. మనము అంతా కలిపిస్తాను. జరుగుతుంది. గిన్నె అట్లే ఉడకబెట్టినది అట్లే గిన్నెలాగా అచ్చుపడిందండి. ఇట్లా అంటే అంతా ఊడిపోతున్నాయి. అట్లా ఉండాలన్నమాట. నిమ్మకాయ పిండి అండి.
పిండి బాగుంటుంది. ఇవి చేయనికనే 3 గంటలు పట్టిందండి. టైం బాగా పట్టింది. చిన్న చిన్న చేసే వరకు చాలా రిస్క్.
బాగా కలుపుకోండి. అడుగుతుంటాను. బాగా మగ్గాలండి. భలే బాగుందండి అసలు. ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదండి, అందుకే ఒట్టి కొబ్బరి వేయించి తురిమేసి వేయించినానండి. అది కూడా బాగా సన్నగా పట్టిన అనమాట. పచ్చి కొబ్బరి వేస్తే ఇంకెంత బాగుంటుందో. మెంతం కూర దానికైతే నువ్వుల పొడి వేస్తారు, రైలు పలారానికేమో పచ్చి కొబ్బరి వేస్తారండి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదని ఒట్టి కొబ్బరిని బాగా సన్నగా తురిమి కొంచెం వేయించినానండి. అలాగే వేస్తే స్మెల్ ఉంటుంది కదా.
ఇది కూడా స్మెల్ మంచిగానే వస్తుంది అనుకోండి.
కొబ్బరి కొబ్బరి.
అదే కొబ్బరి పచ్చిది అంటే అది రుచి వేరే వస్తుంది.
అయిపోయిందండి.
రెడీ, రైలు పలారం రెడీ.
ఇంకా కొంచెంసేపు మగ్గిస్తానండి. కొద్దిగా మూత పెట్టి మగ్గిస్తాను. వాడతాం కదండి సాబ్దాని, సాబ్దాని సైజే ఉన్నాయి. ఇట్లా చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయండి, పెద్ద పెద్దగా చేసుకుంటే బాగుండవు. బాయ్ అండి, అయిపోయింది. Like, share, subscribe. Bye. Taste చూస్తానండి.
సూపర్.
బా ఎంత బాగుందండి. పెసరపప్పు వేసినా కదా, బాగుంది కదండి.
సూపర్ ఉంది.
చాలా బాగున్నాయండి, మితువుగా వచ్చినాయి. ఈ బాల్స్ కూడా ఎంత మితువుగా వచ్చినాయి అంటే అంత మితువుగా వచ్చినాయి. పెసరపప్పు వల్ల చాలా టేస్ట్ ఉన్నాయండి.